తిరిగినా ఈ 5 సంవత్సరాలు. కండిషన్ ఏం పెట్టినా, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తేనే బీజేపీలో చేరతానని పెట్టినా. మరి ఇచ్చారా? మాట తప్పారు. ప్లస్ నా పేరు కూడా లేకుండా లిస్టు పంపారు ఢిల్లీకి. అయినా పెద్ద మనసు చేసుకున్నారు, ఎవరికో ఇచ్చారు. సరే వాడికి డిపాజిట్ రాలేదు, లేకపోతే 200% వరంగల్ సీటు గెలిచేది. ఎందుకంటున్నానంటే నేను అక్కడ పుట్టాను వరంగల్లో, వరంగల్ అంతా తెలుసు, babu mohan వరంగల్ జిల్లాలో పుట్టాడు, వాళ్ళ నాన్న టీచర్గా పనిచేశాడని. అదిగాక errabelli dayakar rao కు 7 నియోజకవర్గాల్లో నేను తిరుగుతున్నప్పుడు జనం డైరెక్ట్గా అడిగారు నన్ను, ప్రచార రథం మీద నేనుంటే, ఏమంటే babu mohan గారు మనం ఓటు ఏమంటున్నావు, ఓకే బాగానే ఉంది, నువ్వే పోటీ చేయొచ్చు కదా అని అడిగారు. లేడీస్ కూడా అడిగారు నన్ను. అమ్మా ఇప్పుడు టైం కాదు, టైం వచ్చినప్పుడు డెఫినెట్గా నా లైఫ్లో ఒక్కసారన్నా మిమ్మల్ని ఓట్లు అడుగుతా, పోటీ చేస్తా అని అన్నా. అన్నందుకే ఇక ఎమ్మెల్యేగా 3 సార్లు చేసిన, మంత్రికి కూడా చేసిన కదా. ఇప్పుడు బీజేపీ అడుగుతున్నారు, అందులో అధ్యక్షుడే అడుగుతున్నాడు లక్ష్మణ్ గారు, మన మురళీధరరావు గారు కూడా అడుగుతున్నారు కనుక పెద్దలు, గవర్నమెంట్ కూడా ఉంది ఢిల్లీలో, ప్రధానమంత్రి గారు బ్రహ్మాండమైన ప్రధానమంత్రి గారు ఉన్నారు అని కూడా జాయిన్ కాలేదు. వరంగల్ టికెట్ ఇస్తానంటే పోటీ చేస్తా, పార్టీలో చేస్తా అన్న, మాట తప్పారు. సరే తర్వాత ఇక జరిగింది జరిగింది అది ఇది అన్నారు. అదే నియోజకవర్గానికి 5 ఏళ్ళు కూడా అన్ని కమిటీలు నేనే వేసా, బూత్ కమిటీల కాడ నుంచి అన్ని మీటింగ్లు నేనే పెట్టా, నేనే ఆడ 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా అక్కడ అదే కాన్స్టిట్యున్సీకి. కనుక పార్టీ చెప్పింది పని అన్నీ చేసిన, ఎవడు ఢిల్లీ నుంచి వచ్చినా నేనే మీటింగ్లు పెట్టినా, ఏ మంత్రి వచ్చినా నేనే మీటింగ్లు పెట్టినా. తెలియదా? కళ్ళు దొబ్బినాయా? ఫస్ట్ లిస్ట్లో ఎందుకు ఉంటుందండి నా పేరు?
మీ కొడుకు ఉదయ్కు టికెట్ ఇవ్వడం వల్లే మీకు.